కొట్టుకుంటే పడుతుంది ఏంది? కొట్టుకుంటే పడుతుంది ఏంది?
ఓ my God, దానికి ఆన్సర్ ఉందా?
ఉంది, ఆన్సర్ ఉంది.
క్లూ ఇవ్వండి.
That's one clue యార్.
హా? ఏది ఏది?
ఏ చూతి
క్లూ ఎవరైనా అలా ఇస్తారా? క్లూ ఎవరైనా అలా ఇస్తారా? ఇది నువ్వు మాత్రమే చూడగలవు, ఎవరు చూడలేరు. ఏంటది?
ఇది
నువ్వు మాత్రమే చూడగలవు దాన్ని, ఇంకెవరు దాన్ని చూడలేరు. ఏంటది?
మిర్రర్.
ఆ?
మిర్రర్.
మిర్రర్ నేను నాకు కూడా కనిపించింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
షాడో.
షాడో కనిపిస్తుంది, అందుకే ఇట్లా ఉండండి అన్న.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
క్లూ ఇవ్వదా? నైట్ నైట్ ఎక్కువగా చూస్తాం.
Star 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 or
time రాలేదు.
Question skip
skip చేయను, చెప్పండి.
ఆప్షన్స్.
ఆ నైట్, ఆఫ్టర్నూన్, ఎర్లీ మార్నింగ్ చూస్తాం. ఆ, చూస్తాం.
అంటే ఎస్.
దాన్ని ఎవరు చూడలేరు.
నేను మాత్రమే చూస్తా, ఇంకెవరు చూడలేరు. చెప్తే
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఓవర్ థింకింగ్ లేదు.
ఓవర్ థింకింగ్ కాదు, లాజికల్.
నేను మాత్రమే చూస్తా, నా మనసులు మాత్రం నేను ఒక్కనే చూస్తా, ఎవరు చూడలేరు.
నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా.
క్లూ ఇవ్వనా?
నైట్ నైట్ టైం చూస్తాం.
నైట్.
ఆ, ఇంకో క్లూ ఏమన్నా చిన్న క్లూ.
నైట్, మార్నింగ్, ఆఫ్టర్నూన్ చూస్తాం.
ఎప్పుడైనా కనబడుతుంది. చూస్తాం.
ఎప్పుడు కాదు, దానికంటే టైం ఉంటుంది.
ఏ, ఒక నెంబర్.
వేరే వాళ్ళు చూడలేరా?
వేరే వాళ్ళు చూడలేదు.
వేరే వాళ్ళు చూడలేరు అంటే బాడీ పార్ట్.
బాడీ.
సురుకు.
ఆబ్జెక్ట్.
థింక్ కాదు.
ఆబ్జెక్టా? థింక్.
ఏదైనా.
ఏదైనా. ఆహా, ఇక్కడ వరకు ఇచ్చింది చాలు క్లూ. ఏంది ఏంది?
ఆబ్జెక్టా లేకపోతే థింక్? Object or thing?
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ఆహా, ట్రై చేయండి.
దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిందే ఆగు.
ఓకే, మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేస్తా. దాన్ని నువ్వు మాత్రమే చూడగలవు, ఎవరు చూడలేరు.
దాన్ని
నీ అవ్వ.
పిన్నిసా?
అది ఆబ్జెక్ట్ చెప్పండి. Last clue.
ఏం చెప్తలేదు, నాకేం తెలుసు, చిన్న పిల్లోని.
అది గుర్తుంటది, గుర్తుండకపోవచ్చు కూడా.
గుర్తుంటది, గుర్తుండకపోవచ్చు.
అసలు దానికి ఆన్సర్ ఉందా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నువ్వు చెప్తే ఆన్సర్ వస్తది.
అందుకే నీకు అడుగుతున్నా. లేదు
అందుకే నీకు చెప్పినా నేను.
ఆలోచిస్తా ఆగండి.
మాత్రం ఫీల్
చెప్పేదా? మీ అందరు వేస్ట్ అని ఒప్పుకుంటే చెప్తా. మరి చెప్పండి అయితే.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
మీరు ఆన్సర్ చెప్పండి, అది మీకు ఫేవర్ ఉంటే మేము ఒప్పుకుంటాం.
ఒకవేళ నేను ఆన్సర్ చెప్తే మీరు డేర్ చేయాలి పక్క. చేస్తారా మీ అందరూ? డాన్స్ వేయాలి. ఓకే.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం?
నేను నేను సాంగ్ పెడతా, మీరు డాన్స్ వేయాలి. నేను చెప్తా స్లో మోషన్ ఫాస్ట్ అని.
పాడాలి.
అరే నేను ఆన్సర్ చెప్తే మీరు చేయాలి. ఆ వినాలి. డ్రీమ్స్ డ్రీమ్స్
డ్రీమ్స్
నీ పక్కన పడుకోబెట్టుకుని నీకు వచ్చే కలలన్నీ నీ లవర్ ని చూపించు, సరేనా?
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
ఓకే, అది పడినప్పుడు టపా టపా కొట్టుకుంటుంది, దాంట్లోంచి లిక్విడ్ వస్తుంది. ఏంటది?
పడినప్పుడా?
కుర్రోడు మంచి రొమాంటిక్ గా ఉన్నాడు.
అరే నా వెనకతులుండి మీరు ఎంజాయ్ చేస్తున్నారు, ఇటు రండి.
వర్షమా? వర్షం
అది మన బాడీలో
కన్నీళ్ళు. కన్నీళ్ళు.
మీరు ఆన్సర్ తో కాదు అరిచి భయపెడుతున్నారు. మీసాల రాజుకి మీసాలు తీసారంట, ఎందుకు? అదేంటి?
ఓడిపోయింది కాబట్టి తీసారు.
మీసాల రాజుకి కాదు కాదు.
రే ప్లీజ్ రా, కనీసం రెండు రన్నైనా కొట్టరా. నీకు ఆడడం రాదు, ఊరికనే కూర్చోమన్నా కూర్చోవు.
అదేంటి?
అదేంటా?
నువ్వు చెప్పు, గ్యాంగ్ లీడర్ అంటగా.
ఎస్.
చాలా టఫ్ ఉంది.
మరి దారుణంగా వచ్చినావు తెలుసా, హాస్యంలో వచ్చినావు. టఫ్ ఉన్నాయా?
ఫోటోగ్రాఫర్. ఎస్, చాలా టఫ్ ఉంది.
రామచంద్ర వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
సింపుల్ గా ఉంటే నువ్వు చెప్పేస్తావు కదా.
ఇంకో క్లూ ఇవ్వండి.
మ్మ్. అది తింటాం మనం.
ఆనియన్ ఆనియన్ కదా.
బనానా.
అమ్మ తింటా అంటే చాలు వెజ్ నాన్ వెజ్ అన్ని అట్టుకొచ్చి నా మీద ఆడేస్తున్నారు.
ఆనియన్
కాదు. ఏది?
కాందర కోటి రాందజీ.
కోడి పుంజ.
పిచ్చి పీక్స్ కిలిపోయింది భయ మీ అందరికి.
కోడి పుంజుకి మీ అందరు మీసాలు తీసారా?
లేదు.
మీసాలు నేను బొచ్చే వీకేస్తాను.
కోడి పుంజుకి మీసాలు ఉంటాయా?
మీరు చెప్పండి. అరే అన్ని ఆమె చెప్తే ఎట్లా? సరే ఆలోచించండి అందరూ.
లాస్ట్ లో డేర్ ఉంది మీ అందరికి, అర్థమైందా?
రావుకాలంలో పుట్టుంటారా నేను, నీ దరిద్రం అది.
అన్నిటికీ ఓకే అనే ఇక్కడ నిల్చున్నాం.
ఓకే, అది నాన్ వెజ్.
నాన్ వెజ్
ఇంత క్లూ ఇచ్చిన
నాన్ వెజ్.
ఇదిగో ఆ? నువ్వు ముందుకు వచ్చి చెప్పు.
రొయ్యలు
కట్ ఆన్సర్.
అన్న తింటాడు కాబట్టి చెప్పిండు దానికి మీసాలు.
అది మనకి సంతోషాన్ని ఇస్తుంది కానీ తృప్తినివ్వదు. ఏంటి
అమ్మాయి.
క్వశ్చన్ అంటే ఇట్లా అమ్మాయి అంట.
అంతే కదా అమ్మాయి.
అమ్మాయి.
నాకు ఈ ప్రపంచంలో నచ్చింది రెండే రెండు, ఒకటి నువ్వు, రెండు సీన్లు కట్ చేసిన ఇంగ్లీషు సినిమా.
అమ్మాయి తృప్తినివ్వదు కానీ అమ్మాయిలు వెనకాల తిరుగుతారు మీ అందరూ. ఆ?
Question repeat.
అది సంతోషాన్ని ఇస్తుంది కానీ తృప్తినివ్వదు.
మనశ్శాంతిని అమ్మాయిలు ఇవ్వరు.
ఆ, మనశాంతి. ఆ?
అమ్మాయి ఇవ్వదు.
అమ్మాయి.
అరే ఏం నరసింహనాయుడు
అన్నా చాలా మొండాడు, ఎవరి మాట ఏంటో.
End of the day నీకు అమ్మాయి కావాలి కానీ అమ్మాయి తృప్తినివ్వదు.
అమ్మాయిలు ఆరోగ్య ఆరోగ్యానికి హానికరం అంటారు కదా, అది ఇదే అంట.
అమ్మాయిలు అంటే అసలు మాకు పడదు. అమ్మాయిలు ఎగ్జిట్, క్వశ్చన్ ఎగ్జిట్.
ఇప్పుడు అమ్మాయి అడుగుతుంది.
అందుకే అమ్మాయి చెప్పిన ఆన్సర్.
Madam pass.
కాదు కాదు, ట్రై చేయండి.
మన ఆలోచన ఆలోచన
కాదు. ఆహా. మీ గ్యాంగ్ లీడర్ ఎందుకు వెనక్కి వెనకాల అవుతున్నాడు? గ్యాంగ్ లీడర్ రాసారు.
ఎందుకంటే మా గ్యాంగ్ లీడర్ కి కొంచెం ఎనర్జీ లాస్ అయింది ఇవాళ.
చూసినావా, అమ్మాయి దగ్గర కూడా తల దించాలి. అది అది, అది. దించిండు ఇప్పుడు మీ గ్యాంగ్ లీడర్.
కెమెరాకి రెస్పెక్ట్ ఇచ్చి- కెమెరాకి రెస్పెక్ట్ ఇచ్చి ది- దించిన
అమ్మాయి దగ్గర దించిండు. ఆహా, నాకు ఇచ్చినావు నేనున్నాను ఎదురుకుండా.
ఓకే ఓకే ట్రై చేయండి. ఆ అన్ని క్లూ ఎందుకు అబ్బా మీరు అసలు?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
నువ్వు
ఆలోచిస్తా
నువ్వు ఆలోచిస్తూ ఉండు లాస్ట్ వద్దొద్దు, చూసేస్తారు కదా మీరు. ట్రై చేయండి. అది లేకుండా మనం ఏం చేయలేం, తినలేం, అసలు ఏం చేయలేం, ఉండలేం, బ్రతకలేం.
ఎంబీ
దానికోసం ఇప్పుడు ప్రెసెంట్ అందరూ పరిగెడుతున్నారు.
Time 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 time.
Correct answer. ఆ టైం తొక్క ఏం కాదు, మనీ చెప్పారు ఆల్రెడీ.
Money money money.
Okay okay
okay okay.
అది చాలా బరువుగా ఉంటుంది, దాన్ని ఎవరు లేపలేరు.
నువ్వే
ఆ? నీ
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
నీ బరువు ఉన్నానా?
లేపలేరా? బరువు ఉంటుంది కానీ దాన్ని ఎవరు లేపలేరు. బండ
చాలా బరువు ఉంటాయి.
మనసు అనే ఒక పాటే లేదు, మనం పెట్టుకుని పిలుస్తాం అంతే. పాట్ ఉందా మనసు? ఆ? చిటికలు. గూగుల్ చేస్తున్నావా నువ్వు?
ఏ లేదు.
అందుకే ట్రై చేయండి.
గూగుల్ గూగుల్ చెప్పండి.
ఆలోచన.
ఓకే, ఇది పాస్, లాస్ట్ లో చెప్తా. ఇక్కడ ట్యాంక్ బండ్ దగ్గర బుద్ధుడిని ఎందుకు నుంచో పెట్టారు?
చూడండి నేను చెప్తా. యాక్చువల్లీ అప్పట్లో ఒక రాజు ఉండేటోడు.
ఆ అదొద్దు మనకి, పాయింట్ కి రా.
చెప్తా చెప్తా.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అప్పట్లో ఒక రాజు ఉండేటోడు.
అతను అది కాదు ఆన్సర్. దానికి బుద్ధుడి వేలు ఎక్కడ ఉంటది? పైన ఉంటది కదా.
ఆ,
పైన
ఇక్కడ వర్షం ఉంది, ఇక్కడ వాటర్ ఉంది కాబట్టి కింద కాదు నన్ను పైన నిలబెట్టాడు, పైన నిలబెట్టారు.
బుద్ధుడు చెప్పాడు అందుకు పైన నుంచి.
అవును, అందుకే చూపిస్తాడు కదా ఇట.
కాదు.
కొంచెం మారండి రా, అప్డేట్ కాని రా ఏదైనా తమ్ముడు.
నేనైతే అదే చెప్తా. శ్రీహరి
ఇంకా ఇంకా నయం.
రోడ్ రోడ్ మీద నిలబడితే ట్రాఫిక్ జామ్
బుద్ధుడే ఇచ్చిండు కదా, పైవాడికి తెలుసు అని.
అచ్చా, ఆహా, కాదు నాకు తెలుసు కదా ఆన్సర్.
పైవాడికే తెలుసు అది. వెయిట్ చేస్తున్నా.
చెప్పను కదా, ట్రై చేయాలి కదా.
ఏంజిల్ కదా, నువ్వు కూడా పైన నుంచి వచ్చింది.
నాకు బిస్కెట్లు వేస్తే నేను చెప్పను.
అందుకే చాక్లెట్లు ఇచ్చి కదా.
మీరు ఎన్ని వంద క్వశ్చన్లు వేయండి, మేము అందరం కలిసి ఒకటే క్వశ్చన్ ఇస్తాం.
ఏంది?
దానికి మీరు కరెక్ట్ గా ఆన్సర్ ఇవ్వాలి. వంద క్వశ్చన్లు వేయండి, వంద క్వశ్చన్లు వేయండి.
ఆ, ఓకే.
దాంట్లో ఆన్సర్ ఇచ్చిన వేయకున్నా తర్వాత ముచ్చట. మేము అందరం కలిసి ఒకటే క్వశ్చన్ అడుగుతాం, బరాబర్ ఆన్సర్ చెప్పాలా, కరెక్ట్ గా చెప్పాలా.
ఓకే, ఓకే ఓకే, ఫస్ట్ దీన్ని చెప్పండి, రెండింటికి చెప్పాలి.
కరెక్ట్ గా ఆన్సర్ చెప్పాలి.
ఆ, నువ్వు డేర్ చేసినాక అప్పుడు.
డేర్ కాదు, ఫస్ట్
ఆహా, ఫస్ట్ నావి తర్వాత మీవి, అర్థమైందా?
ఎందుకు నుంచో పెట్టారు బుద్ధుడిని?
Centre of attraction.
ఆ?
చూడడానికి.
అందరు చూడడానికి.
దగ్గరికి వచ్చారు.
చూడడానికి.
ఆ?
అందరు చూడాలి.
నుంచో కూర్చోబెడితే ఎవరికి కనిపించదు కదా, అందుకు నుంచో పెట్టారు. ఆ. దాన్ని ఎవరు ఎత్తలేరు. ఏంటది?
గాలి గాలి.
భూమి.
ఆ?
భూమి భూమి.
దగ్గరికి వచ్చి.
భూమిని ఎవరు ఎత్తలేరు కదా.
ఆ?
చందమామ.
ఆ, ఎవరు?
ఏ ఆలోచిస్తారు.
చెప్పేదా? వేస్ట్ మీరు తెలుసా? వేస్ట్ అని ఒప్పుకోండి.
Answer waste.
Thank you.
What a answer, good answer.
వెళ్ళి జూమ్ వేసుకోండి, ఎక్స్ట్రా లేదు.
భజన ప్రతిదానికి భజన.
ఆన్సర్ వేస్ట్ కాదా? సారీ.
నువ్వు వేస్ట్ అంటున్నా నేను. చెప్పేదా? చెప్పేదా? కొండ ఎవరెస్ట్.
కొండనా?
డేర్ చేస్తారా? ఆ, ఏం క్వశ్చన్ అడగండి. ఆ, పట్టుకోండి మీరే.
అరే క్యాచ్.
అది ఫన్నీ క్వశ్చన్ అయి ఉండాలి, లాజికల్ అయి ఉండాలి. పట్టు పట్టు కొడతా అందరినీ, అది ఏ మాత్రమైనా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ఓ my God, దానికి ఆన్సర్ ఉందా? ఆ?
ఉంది, ఆన్సర్ ఉంది.
మీ అందరికీ తెలుసా? ఆ క్లూ ఇవ్వండి. నేను క్లూ ఇచ్చినా కదా మీకు.
That's one clue.
పట్టు పట్టు కొడతా నిన్ను.
That's one clue. చెప్పండి.
క్లూ ఇవ్వండి.
That's one clue యార్.
ఆ? ఏది ఏది?
ఏ చూతి ఐదరా.
Very busy.
Clue ఎవరైనా అలా ఇస్తారా? ఏంటి మళ్ళీ క్వశ్చన్ రిపీట్ చేయండి.
కొట్టుకుంటే పడుతుంది ఏంది?
నువ్వు అనుకుంటా అట్లా అని కాదు.
తిరిగి రివర్స్ లో ఆడుకుంటున్నారు.
లేదు లేదు.
క్లూ ఇవ్వండి.
క్లూ, ఆ, వాడు చెప్పిండుగా మా గ్యాంగ్ లీడర్
మనిషి. మరో మనిషి.
అది మనిషి వల్లే పడిద్దా? ఆ?
మంచి వాళ్ళే పడింది.
అట్లా అడిగితే ఎట్లా చెప్పాలి మేము?
గాంత కాదు, కొట్టుకుంటే పడుతుంది, దానికి ఆన్సర్ చెప్పండి.
అది క్వశ్చన్
క్లూ మనిషి.
To the point.
Blood blood కొట్టుకుంటే ఆ? అదేనా? మామూలుగా ఉండదు. అవునా కాదా? Okay, thank you.